Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ వినాయకునికి ఎంతో ఇష్టమైన బెల్లం ఉండ్రాలండి. మనకు రేపే కదా వినాయక చవితి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మనము తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఇందులో ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లానికి హాఫ్ కప్ అయితే నీళ్ళు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకు పాకమే అవసరం లేదండి, కరిగి ఇలా పొంగొస్తే చాలు. ఒక 2 నిమిషాలు ఇలా కరిగించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ అయితే తీసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఇందులో ఒక కప్పు అయితే నీళ్ళు వేసుకుందామండి. నీళ్ళు వేసుకొని నేనైతే శనగపప్పు 2 స్పూన్లు అండి ముందుగా ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్నాను. చూడండి, బాగా నానిపోయాయి. మనకు త్వరగా ఉడికిపోతుంది శనగపప్పు. ఇప్పుడు మనం శనగపప్పు ఈ వాటర్లో వేసుకొని మనము ఇవి ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక 80 to 90% ఉడికితే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసి మనము మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నాకు ఒక 5 నిమిషాలు అయితే పట్టిందండి ఈ శనగపప్పు ఉడకడానికి. చూడండి, మనము వీటిని చూద్దాం. చూడండి, ఈజీగా విరిగిపోయింది, బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే నేను పచ్చి కొబ్బరి తురుము అయితే వేస్తున్నానండి. పావు కప్పు తీసుకుంటున్నాను. మీరు తగ్గించైనా వేసుకోండి, లేకుంటే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. మనకు ఈ శనగపప్పు కొబ్బరి ఫ్లేవర్ అయితే బాగుంటుందండి ఈ బెల్లం కుడుముల్లో. అలానే చిటికెడు ఉప్పు అయితే వేసుకుంటున్నానండి, మనకు టేస్ట్ బాగుంటుంది. అలానే కొంచెం యాలకల పొడి అండి, ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. అలానే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మనం కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ మిశ్రమాన్ని అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు మనము ముందుగా కరిగించి పెట్టుకున్నాం కదండి బెల్లం నీళ్ళు, అవైతే మనము వేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల మనకు ఇందులో ఏమన్నా డస్ట్, స్టోన్స్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయండి. చూడండి, నీట్గా మనము బెల్లం వాటర్ అయితే ఫిల్టర్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని బాగా కలుపుకోవాలి. మనము శనగపప్పు ఉడికాక బెల్లం నీళ్ళు వేసుకోవాలండి. ముందే బెల్లం వేసుకుంటే శనగపప్పు త్వరగా అయితే ఉడకదు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని 2 నిమిషాలు ఉడకనివ్వాలి ఈ బెల్లం నీళ్ళని అయితే. ఇప్పుడు నేను ఒక కప్పు అయితే పొడి బియ్యం పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనము కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మనము తడి బియ్యం పిండితో అయినా చేసుకోవచ్చు, మనకు వాటర్ తక్కువ పడుతుంది తడి బియ్యం పిండి అయితే. ఇది నేను షాప్లో కొన్నదండి, మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇలా మనము మొత్తం బియ్యం పిండిని ఇలా వేసుకొని కలుపుకోవాలి.
ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు మనం చూడండి, ఇందులో నెయ్యి, కొబ్బరి, శనగపప్పు, ఇలాచీ పౌడరు, బెల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. బియ్యం పిండి కదా, హెల్దీ. వినాయకుడికి కూడా చాలా ఇష్టము. త్వరగానే అయిపోతుందండి ఈ రెసిపీ. ఇలా మనము కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకు ఈ మిశ్రమం అయితే ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతూ వస్తుందండి. ఇలా మనకు పూర్తిగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యాక మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు మనము మూత పెట్టేసి చల్లారనివ్వాలండి. చల్లారాక మనము పిండిని బాగా కలుపుకొని ఇలా మనకు నచ్చిన షేప్లో వినాయకుడికి నచ్చిన కుడుములు అయితే చేసుకోవచ్చండి. నేనైతే ముందు ఇలా ఉండ్రాల్లాగా రౌండ్గా అయితే చేసుకున్నానండి. ఇంకో షేప్ అయితే చూద్దాము. ఇలా మనము కుడుములు చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం పిండి అయితే తీసుకొని మనం మన చేత్తోనే ఇలా ఇలా అండి, మన ఫింగర్ ప్రింట్స్ పడేలాగా, మన చేతి గుర్తులు పడేలాగా అట్లా పెట్టేస్తే అదొక షేప్ అండి కుడుము. ఇంకో షేప్ అయితే చేస్తున్నాను నేను. మనము కొద్దిగా పిండి అయితే తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మనము చేతిలో ఇలా ఒత్తి ఇదొక షేప్ లాగా మనం చేసుకోవచ్చండి. చూడండి, మనకు ఒక షేప్ వచ్చేసింది. నెక్స్ట్ ఇంకో షేప్ అయితే చేసుకుందాము. ఇప్పుడైతే మనము కొంచెం పిండి తీసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని మోదక్లాగా తయారు చేసుకుందామండి. ఇలా కోన్ షేప్లో చేసుకొని మనకు మోదక్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. మీ దగ్గర మోదక్ మౌల్డ్ ఉంటే దాంట్లో ఈజీగా కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ రాసి మనము పిండిని అప్లై చేస్తే మనకి ఈజీగా షేప్ వచ్చేస్తుందండి. మోదక్ మౌల్డ్ లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చండి. చూడండి, ఈ షేప్లో మనం చేసుకోవచ్చు. ఇలా పైన కొంచెం ప్రెస్ చేస్తూ కింద మనము మోదక్ షేప్ వచ్చేలాగా చేసుకోవచ్చు. దీనికి కొంచెం డిజైన్ లాగా పెట్టడానికి నైఫ్తో కానీ లేకుంటే స్పూన్తో కానీ ఇలా పెట్టేస్తే సరిపోతుందండి. మనకు మోదక్ షేప్ అయితే వచ్చేస్తుంది. చూడండి, నాకు వచ్చిన షేప్లో అయితే నేను చేశానండి మోదకు. ఇలా మనము మన చేతులతో దేవుడికి ప్రసాదం చేసి పెడితే చాలా తృప్తిగా ఉంటుంది కదండి. నేను ఇలా ఆ మిశ్రమంతో 4 షేప్లు అయితే చేశానండి. ఈ విధంగా మోదకులు, ఈ విధంగా కుడుములు, ఉండ్రాల్లాగా. ఇప్పుడు నేను ఇడ్లీ పాత్రలో ఒక పాత్రకైతే ఎసురు పెట్టుకొని ముందు అది అయితే బాయిల్ అయ్యాక ఇలా అయితే ఉడికించుకున్నానండి. నాకైతే 20 నిమిషాల టైం అయితే పట్టింది. 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలానే ఉంచాలండి. అలా ఉంచడం వల్ల మనకు ఈ కుడుములు అయితే గట్టిగా ఉండకన్నా సాఫ్ట్గా ఉంటాయండి.
ఇప్పుడైతే నేను 5 నిమిషాల తర్వాత తీసానండి. చూడండి, మనకు వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములు రెడీ అయిపోయాయండి. పిల్లలకు కూడా మనము బాగా పెట్టచ్చండి, హెల్దీ రెసిపీ కదా. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.